మేషరాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా మంచి అనుకూలత ఏర్పడుతుంది. ద్వితీయంలో శుక్రుడు, తృతీయంలో గురువు. గత కొంతకాలంగా ఇబ్బంది పడుతున్న గురువు కంబస్ట్ నుంచి రావడం, అలాగే కొన్ని శుభ ఫలితాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. లాభస్థానంలో రాహు ఉండడం వల్ల కొన్ని అనాలోచిత నిర్ణయాలు తీసుకోవడం, నష్టం వాటిల్లే అవకాశం గోచరిస్తుంది. స్థిరచారస్తులను కొనాలి, పిల్లల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం ఏదో ఒకటి చేయాలనే ఆలోచన ఎక్కువగా తోస్తుంది. ఆలోచన ఎక్కువగా చేస్తారు. మనం ఎలాగో ఇబ్బంది పడుతున్నాం, పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. చదువు నిమిత్తమే కావచ్చు, వివాహమే కావచ్చు, పై చదువులే కావచ్చు, ఏదైనా సరే వాటి కోసం ఎక్కువగా కష్టపడాలని ఒక స్థిర నిర్ణయం తీసుకుంటారు. ఈ రాశి వారికి ఏళ్ళ శని నడుస్తున్నా శని వ్యయంలో చక్కగా ఉన్నారు. అష్టక వర్గంలో 3 బిందువులతోటి ఉన్న సర్వాష్టక వర్గంలో 34 పాయింట్లతోటి ఉన్నారు. కాబట్టి ఏలినాటి శని ఎఫెక్టు తక్కువగానే ఉంటుంది. అయితే వ్యాపార అభివృద్ధిలో చేసే కృషి ఏదైతే ఉందో స్థిరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మనసు స్థిమితం చేసుకోవాలి. పరిపరి విధాలుగా అటు వెళ్ళడం ఇటు వెళ్ళడం కాకుండా ఒక స్థిరమైన నిర్ణయాలు తీసుకోండి. అది కుటుంబంలో కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, సంతాన విద్యా విషయాలు కూడా కావచ్చు. ఏదైనా సరే మీరు తీసుకునే నిర్ణయం చక్కగా ఉంటుంది. అయితే మీరు చెప్పే మాటలు ఎవరికి రుచించదు. మనం స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడినా సరే వక్రించే మాట్లాడుతున్నారు అంటారు. కానీ మనం మాట్లాడేది కరెక్ట్గా మాట్లాడినా కూడా తీసుకోలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎవరి గురించి పట్టించుకోకుండా మీకు మీరు గురించి ఆలోచించండి, మీ కెరియర్ గురించి, మీ కుటుంబం గురించి ఆలోచించండి. తద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. టెక్నికల్ రంగం వారికి, అదేవిధంగా ఫార్మాస్యూటికల్స్, సినీ ఫీల్డ్, డెంటిస్టులకి, చిరు వ్యాపారస్తులకి, హోటల్ మేనేజ్మెంట్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. సప్తమాధిపతి అయిన శుక్రుడు ద్వితీయంలో ఉన్నారు. కుటుంబ పరంగా రావాల్సిన బెనిఫిట్స్ బాగుంటాయి. అధికంగా ధన సూచన కనిపిస్తోంది. భాగస్వామి వ్యాపారాలు కలిసి వస్తాయి. భాగస్వామితో ఉన్న విభేదాలు ఏవైతే ఉన్నాయో తొలగిపోతుంది. కుటుంబంలో మంచి వాతావరణం చోటు చేసుకుంటుంది. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూల పరిస్థితులు గోచరిస్తోంది. చేపట్టిన ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. కష్టే ఫలం అయినట్టుగా కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం మొగలు పువ్వు కుంకుమతోటి అమ్మవారిని ఆరాధించడం, అదేవిధంగా విష్ణు సహస్రనామం పఠించడం లేదా వినడం చేయండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య 2, కలిసొచ్చే రంగు ఎల్లో. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు శుక్రవారం కానీ సోమవారం నాడు కానీ వెళ్ళండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.